ఖతం, బాయ్ బాయ్. ఓకే. ఏ పోయిందారా పతంగ్? ఎదురా లేచిందా? పో, డ్రిల్ ఇప్పుడు అట్లనే. వాడు ఢిల్లీ పర్రా. ఏయ్, అఫాయిరా పతంగ. నువ్వు చేసినట్టు కొడుతున్నావు నాయన. ఓకే, ఏమైంది?
ఓ మాది ఎగురుతలే, ఎగురుతలే.
ఎగురుతలేదు, ఎగురుతలేదా? ఎగిరి, ఎగిరి, ఎగిరి. అది ఆ పతంగి అది ముందుకే అవుతుంది. కర్ణాలు ముందు కట్టి. చిరు, పైకి తక్కువ పెట్టాలి. నువ్వేం చేసినావు తెలుసా? ఇగో దీన్ని ఇటు ఇటు ముడై, చిన్నది ఇటు ముడై, అప్పుడు ఎక్కుతుంది. పతంగి పోతే పర్లేదు కానీ మాంజాలు పోవద్దు. ఏమంటావు?
ఎక్కుతానా?
అరే పతంగ వస్తున్నాడా? అని పతంగ వస్తున్నా.
ఎందుకు దాని ఆశ పడతారు?
అది పతంగి అది తయారు చేస్తాడు వాడు, మంచిగా చేయలేదు. దాన్ని తీసుకొచ్చి దాన్ని తీసేసి.
పతంగి ఎగరేసేటప్పుడు బాధలు, మనకు చాలా బాధలు ఉన్నాయి. ఓ అన్న, ఇప్పుడు తీయండి అంటారు, ఎంత కావాలంటారు.
ఆ. బన్నీ సూపర్ పతంగి చూసావారా ఎట్లా ఉందో? ఇటు ఇటుది.
ఆ చిర్రన కన్నా లక్కీ లేపిండు.
రెండు రెండు. అరే పతంగ పోయింది కదా.
అవునరే లక్కీ.
ఏ లక్కీ!
అన్న రాక రాక ఎగిరిందన్న ఇది.
అయ్యి పతంగి ఇప్పుడు లేస్తుంది.
గాలికి ఇప్పుడు వస్తుంది గాలి మంచిగా.
ఎట్లా ఎక్కించిన
ఏదాం బయట చేద్దాం అందరికీ.
అన్న కీస్ చేశారు
మేము ఇటు ఉంటాం, ఇటు రారు. మీరు ఇటు రారు, ఇటు ఇటు రండి.
డాడీ నేను వేసా పెంచ్.
అది వస్తున్నారు, ముక్కోడు వస్తుర్రా.
బండి నేను చూస్తున్నాను.
ఏ తెరగొట్టుకున్నా.
రే
ముక్కు లేపుదామని అనిపించింది, ఇట్లా గుంజిన.
చిర్రన లెక్క లెక్క ఎక్కితే ఎక్కలే, ఇప్పుడు లక్కీ లేపిండు.
కష్టపడి లేపిన.
ఏ రా రా, పేజీ వస్తుంది, పేజీ ఇటు తీరా.
కష్టం.
ఒలేయ్!
Drill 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 drill.
అరే పైకి వెళ్ళేస్తుర్రా వాడు. ఏనే రా చిరు, పైకి వెళ్ళేస్తే ఏం కదా?
ఏ
ఏం కాదు బాబాయ్, కాకపోతే అది బరువు ఉంటే మనది పోతుంది,
అయ్యా అదొకటి ఉందా?
drill drill drill.
బరువు లేకపోతే ఏం కాదు.
మా మస్తు బరువు ఉందన్న.
Dad drill, daddy dad drill drill.
నువ్వు
వాడు డిల్లే బిల్లే వాడు.
పెంచి పడంగానే డీల్ పెట్టేసేయాలి, ఆఫ్ అయిపోతుంది. అలా బరువు ఉంటే మన దగ్గర అవుతుంది.
అలా బరువు ఉంటే మనం ఆఫ్ అవుతా.
మళ్ళా
ఇటు చూస్తున్నా వీడియో మమ్మల్ని తీరా అటు పోయి.
పతంగి ఇస్తున్నాం, మిమ్మల్ని ఇస్తున్నాం.
పతంగ ఎగరేసి.
అప్పుడు ఇటు వస్తున్నారు, చార్ పత్తం కూడా వస్తున్నారు ఇంకేదా? ఆ ఎక్స్ప్రెస్ కూడా కనిపిస్తలేదు.
గుంజు గుంజు.
వస్తా.
ఎలా?
అయ్యో
ఎగిరిపోతుంది.
నీ దగ్గర పోతుంది గుంజాలు గుంజాలు.
అడ్డు ముక్కు.
నీ స్టార్ పతంగుడు వచ్చేసుడు.
ఏయ్, ఇటు ఇటు, ఓ, పడదా?
అయ్యా.
పల్లె పల్లె.
ఆ, ఇదే మనకు పడ్డది కదా ఇక. కడతాం. Bye bye, Tata.
పల్లె బాబాయ్, సూర్యుడు వస్తున్నాడు బాబాయ్, నువ్వు
రాని రాని వాడు.
కొన్నా కానీ కొట్టు.